ఆంధ్రప్రదేశ్లో తుఫాను వల్ల ఒక్కసారిగా భారీగా వరద నీరంతా విజయవాడకు వచ్చి చేరుకుంది. చాలా ఇళ్ళన్నీ కూడా ఒక్కసారిగా నీటి మట్టంలో మునిగిపోయాయి. ఇల్లు మునిగిపోయినాయని బాధ ఒకవైపు అయితే, ప్రస్తుతం వారందరికీ కూడా ఆహారాన్ని కూడా వండుకోలేని పరిస్థితులు.
కని విని ఎరుగని భారీ వర్షాలు ముంచేశాయి.
విజయవాడలో భారీ వర్షాలు కురుస్తున్నాయి.
విజయవాడలోని వరద ప్రభావంతో భవానీపురం పూర్తిగా మునిగిపోయింది.
ఇలాంటి విపత్కర సమయంలో ప్రజలందరూ కూడా వర్షంతో ఇల్లు మునిగిపోయాయనే బాధ ఒకవైపు, కడుపు కాలుతూ ఆకలి కేకలు మరోవైపు. అటువంటి సమయంలో ప్రజలందరి ఆకలి తీర్చేందుకు ముందుకొచ్చింది హరే కృష్ణ హరే రామ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి అక్షయ పాత్ర. ఒక్క రూపాయి జీతం తీసుకోకుండా పనిచేస్తున్నారు. అలాంటి శ్రామికుల కష్టాన్ని గుర్తించి ప్రతి ఒక్కరూ ఈ వీడియోను చివరి వరకు చూడండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా ఇలాంటి విపత్కర సమయంలో వారందరికీ ఇలాంటి వీడియోల ద్వారా మోరల్ సపోర్ట్ను అందించండి మీ కామెంట్ రూపంలో.
ఇమీడియట్గా మనం ఆల్మోస్ట్ ఒక 2 lakh పీపుల్కి వితిన్ 3 to 4 hours వరకు ఫుడ్ వెళ్ళిపోవాలన్నారు.
2 lakhs మందికి ఒక్కసారి
2 lakh పీపుల్కి. ఎస్. సో మన వల్ల వాళ్ళు సేవ్ అవుతారు, వాళ్ళకి ఫుడ్ సప్లై చేయాలని మెయిన్ కాన్సెప్ట్ అది ఉంటుంది.
1000 మందికి 15 నిమిషాల్లో వండేయచ్చు.
అయిపోతుంది. అంటే ఒక్కో దాంట్లో అటువంటి 8 ఉన్నాయి.
ఓకే, ఒక్కొక్క దాంట్లో అదే. ఓకే
అంటే 15 మినిట్స్లో 8,000 పీపుల్స్ మనం సర్వ్ చేయగలం.
ఓకే, కుకింగ్ అయిపోతుంది.
కుకింగ్ అయిపోతుంది, జస్ట్ కుకింగ్.
వెజిటేబుల్స్ అంటే చాలా వరకు ఒక కుకింగ్లో ప్రధాన పాత్ర వెజిటేబుల్సే ఉంటుంది. 6 రోజుల వరకు 3 షిఫ్ట్ల వారీగా అన్ని బాయిలర్స్ రన్నింగ్లోనే ఉంటున్నాయి. శ్రద్ధగా ఎంతో జాగ్రత్తగా వారందరికీ కూడా ఫుడ్ని రెడీ చేస్తున్నారు. అంటే అప్పటి వరకు మీరు ఒక రోజుకి 30,000 మందికి రెడీ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆ రోజు సడన్ గా మీరు ఒక్కసారిగా 2 లక్షల మందికి అన్నారు కదా, ఏమన్నా ఒక చిన్న పొరపాటు జరిగినా సరే. ప్రస్తుతం మనం హరే కృష్ణ హరే రామ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి అక్షయ పాత్రలోని కుకింగ్ రూమ్ లో అయితే ఉన్నాము. సో ఇది కుకింగ్ ఏరియా. మొత్తం ఇక్కడంతా కూడా పెద్ద పెద్ద బాయిలర్లు మీరు చూడొచ్చు. అంటే ఈ బాయిలర్లోనే ఆటోమేటిక్ గా ఫుడ్ ని కుక్ చేస్తూ కొన్ని లక్షల మందికి తుఫాన్ ముంపిత ప్రాంతంలో ఇరుక్కుపోయినటువంటి ప్రజలందరికీ కూడా ఇప్పటికీ నిరంతరాయంగా ఫుడ్ ని సప్లై చేయగలుగుతున్నారు. సుమారు ఇప్పటికీ ఒక రోజుకి 3 లక్షల ప్యాకెట్ల వరకు కూడా ఇక్కడ నుంచి ఫుడ్ ని సప్లై చేస్తున్నారు. అంటే మీరు చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కంటైనర్లు కూడా చాలా పెద్దగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఆటోమేటిక్ కుకింగ్ మిషన్స్. సో వీటిలోకి వచ్చే కటింగ్ వెజిటేబుల్సే కావచ్చు, రైసే కావచ్చు, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చి ఈ కంటైనర్లో పడతాయి. స్ట్రీమ్ ద్వారా ఇవన్నీ కూడా కుక్ అవుతాయి. అదే కాకుండా ఇక్కడ ఉపయోగించే వాటర్ కూడా కంప్లీట్గా ఆర్ఓ వాటర్. అసలు ఈ ఫుడ్ విధానం ఎలా వండుతారు, అసలు ఇక్కడ ఏం జరిగింది, ఆ ఆదివారం రాత్రి ఫోన్ ఏమొచ్చింది వీళ్ళకి, ఆ ఫోన్ కాల్తో వీళ్ళు ఎలా స్పందించారు, అప్పటి టీం ఎవరెవరు ఉన్నారు లాంటి పలు అంశాల గురించి తెలుసుకుందాం పదండి. ప్రస్తుతం మనతో Akshaya Patra cooking area incharge Sunil Kumar గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే sir.
నమస్తే sir.
So first of all congratulations. నిజంగా చెప్పాలంటే కంగ్రాచులేషన్స్ అనే వర్డ్ చాలా తక్కువ అనే చెప్పాలి. మీరు చేసేది సేవ అని చెప్పాలి. ఎందుకంటే ఆ తుఫాను ముంపిత ప్రాంతంలో అనేక మంది నిరాశ్రయులైన సమయంలో వారందరికీ ఆకలి తీరుస్తున్నారు. నిజంగా ఇది చాలా గొప్ప విషయం సార్. అయితే అసలు ఆదివారం రోజు సాయంత్రం అసలు ఏం జరిగింది మాకు వివరంగా చెప్పండి.
ఇది ఆదివారం రోజు మధ్యాహ్నం అండి.
కొంచెం
మధ్యాహ్నం ఆల్మోస్ట్ 11 o'clock 12 o'clock టైంలో మన మేనేజ్మెంట్ నుంచి కాల్ వచ్చింది.
స్లోగా
జస్ట్ మనకి ఫ్లడ్ ఎఫెక్ట్ అయింది వాళ్ళకి విజయవాడ ప్రాంతంలో. వాళ్ళకి మన Akshayapatra Hare Krishna movement charitable foundation తరఫున ఫుడ్ సప్లై చేయాలి.
ఓకే ఓకే
సో ఇమీడియట్గా మనం ఆల్మోస్ట్ ఒక 2 lakh పీపుల్కి విత్ ఇన్ 3 to 4 అవర్స్లో వాళ్ళకి ఫుడ్ వెళ్ళిపోవాలన్నారు.
2 lakhs మందికి ఒకేసారి.
2 lakh పీపుల్కి. ఎస్,
అసలు మామూలుగా అయితే రోజు ఇక్కడ ఎంతమంది కుక్ చేస్తుంటారు?
యాక్చువల్గా మన పర్ డే వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక 30,000 పీపుల్స్కి మన మిడ్ డే మీల్స్ బడి పిల్లల భోజనానికి సప్లై చేస్తాం ఇక్కడ.
ఓకే
సో దానికి సంబంధించిన మ్యాన్ పవర్ ఆల్మోస్ట్ ఒక కుకింగ్లో టైంలో వచ్చేసరికి ఒక 12 to 15 members ఉంటారు.
ఓకే
రిమైనింగ్ ఒక 40 మెంబర్స్ డెలివరీ డిస్ట్రిబ్యూషన్ టీమ్ ఉంటారు.
ఓకే
ఒక క్లీనింగ్ ఒక 10 మెంబర్స్, ఆల్మోస్ట్ ఒక 70 to 80 members work చేస్తారు రిమైనింగ్ డేస్లో.
ఓకే ఓకే. అంటే ఎంతమందికి అన్నారు? ఒక రోజులో 35,000 మందికి.
35,000 మంది.
ఒక రోజులో 35,000 మందికి మీరందరు రెడీగా ఉన్నారు స్టాఫ్ ఇక్కడ.
ఎస్,
అంతమందికి మాత్రమే కుక్ చేయడానికి రెడీగా ఉన్నారు. సో అయితే ఆదివారం మాత్రం సడన్ గా ఫోన్ వచ్చింది, అది కూడా విత్ ఇన్
3 to 4 అవర్స్లో ఒక 3 ఒక చేయాలి.
3 to 4 అవర్స్లో 2 లక్షల మందికి ఫుడ్ సప్లై చేయాలని కాల్ వచ్చింది.
ఎస్
ఫస్ట్ ఆ కాల్ వినగానే అంటే రోజుకి 30,000 మందికి రెడీ చేయడానికి అయితే మీరంతా రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు, రోజు చేస్తున్నారు.
ఎస్
కానీ సడన్ గా మీకు ఒక్కసారిగా 2 లక్షల మందికి 3 నుంచి 4 గంటల సమయంలో రెడీ చేయాలని కాల్ వచ్చింది.
ఎస్
సో మరి మీరు అప్పుడు ఎలా రియాక్ట్ అయ్యారు ఏంటి?
ఎక్స్పీరియన్స్ ఆల్మోస్ట్ అంత ముందుగా మనం చాలా మందికి కుక్ చేసాము.
ఓకే,
బట్ అంటే 2 lakh అనేది కొంచెం ఫస్ట్ టైం, అంటే ఫస్ట్ టైం సప్లై చేయగలం విత్ ఇన్ 3 to 4 అవర్స్లో.
అవును, ఓకే ఓకే.
దాని గురించి కొంచెం ఆలోచించాం. బట్ ఆల్మోస్ట్ ఓకే, మనకు కాల్ వచ్చిన 1.5 hour 2 అవర్స్లో ఆల్మోస్ట్ మన ఎంప్లాయీస్ అందరూ ఇమీడియట్గా రెస్పాండ్ అయిపోయారు, అందరూ వచ్చేసారు.
అంటే సండే కదా ఆ రోజు, మామూలుగా సండే, అసలు సండే రెగ్యులర్గా డ్యూటీ ఏంటి మీది?
సండే రెగ్యులర్ డ్యూటీ అనేది ఏముండదు. సండే అందరికీ హాలిడే ఉంటే అందరూ ఇంటి దగ్గర ఉంటారు, అందరికీ హాలిడేనే.
హాలిడే, అందరు అందరిలాగే హాలిడే. ఓకే,
ఎస్, కానీ మన మేనేజ్మెంట్ నుంచి కాల్ వచ్చింది. అది కూడా మనకి ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఆల్మోస్ట్ ఒక అంటే ముందు రోజు నైట్ నుంచి వాళ్ళు భోజనం చేయకుండా ఉండిపోయారు.
అవును అవును
సో వాళ్ళకి మనం సప్లై చేయాలి. అంటే పెద్దవాళ్ళంటే పర్లేదు, దాంతోపాటు చిన్నపిల్లలు ఉంటారు, అందరూ చాలామంది ఉంటారు.
అవును అవును.
సో మన వల్ల వాళ్ళు సేవ్ అవుతారు, వాళ్ళకి ఫుడ్ సప్లై చేయాలని మెయిన్ కాన్సెప్ట్ అది ఉంటుంది. అదే మేనేజ్మెంట్ డెసిషన్ కాదు, మేనేజ్మెంట్ జస్ట్ చెప్పారు మనం సప్లై చేయగలమా లేదా అని. మన ఎంప్లాయీస్ అందరూ వచ్చి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు, దాంతోపాటు మనం సప్లై చేయగలిగాము.
ఓకే ఓకే. సో అయితే అసలు ఆ రోజు అంటే ఉన్న మీ టీం అంతా కూడా 35,000 మందికి రెడీ చేయడానికి ఉన్నారు అండ్ మీ టీం అంతా ఉన్నారు.
ఎస్,
ఆ రోజు వెంటనే అసలు ఎలా రెస్పాండ్ అయ్యారు, ఏమేమి యాక్షన్ తీసుకున్నారు, ఏమేమి స్టార్ట్ చేశారు, అసలు ఆ రోజు మెనూ ఏంటి?
మేము వచ్చిన ఫస్ట్ డే వచ్చేసరికి సాంబార్ రైస్ ఇచ్చామండి.
ఓకే
సాంబార్ రైస్ అంటే దాన్ని కర్డ్ రైస్ ఇచ్చాము. సో దానికి అంటే మన దగ్గర వెజిటేబుల్స్ ఎప్పుడు స్టాండ్ బై ఉంటుంది.
ఓకే,
అండ్ ఇమీడియట్గా ఎటువంటి ఏది వచ్చినా కానీ మనం సాల్వ్ అంటే రెస్పాండ్ అవ్వడానికి ఫస్ట్ వెజిటేబుల్స్ ఉంటుంది, గ్రాసరీస్ ఉంటుంది.
సార్ట్ అవుట్ చేసేలాగా. ఓకే ఓకే,
అంటే ఆల్మోస్ట్ అంటే వన్ డేకి సరిపోయి ఉంటుంది ఆల్మోస్ట్. అంతేగాని అంటే 50,000 మందికి 1,00,000 మందికి సరిపడా ఉంటుంది.
ఓకే ఓకే
అదేవిధంగా మనం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి తర్వాత మన వెండర్స్ ఉంటారు, వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యి మనకి ఇమీడియట్గా ఫస్ట్ స్టార్ట్ చేసాం మనం.
okay, స్టాక్ కూడా తీసుకొచ్చి పెట్టారు. ఓకే
స్టార్ట్ చేసిన 1 hour 2 అవర్స్లో మనకి ఇంగ్రీడియంట్స్ రావడం మొదలుపెట్టింది బయట నుంచి కూడా.
ఓకే ఓకే ఓకే.
సో దానివల్ల మనం సప్లై చేయగలిగాం.
అసలు ఇక్కడ ఉన్నటువంటి బాయిలర్స్ అన్ని చూస్తుంటేనే మాకు ఏదో పెద్ద ఎక్విప్మెంట్ మెషినరీ లోకంలోకి వచ్చినట్టుంది. అసలు ఇవన్నీ ఏంటి సార్? అసలు ఇవన్నీ ఏంటి, వీటి గురించి ఒకసారి చెప్పరా?
యాక్చువల్గా ఇవి వచ్చేసరికి సార్ మనకి ఫస్ట్ మీరు మనం కనిపించే మొత్తం రైస్ కాలరన్స్ అంటామండి. ఇవి మనకి rice కాలరన్స్, Rice cookers అంటే మన తెలుగులో చెప్పుకోవాలనుకుంటే మన వాడుక భాషలో అది మన టెర్మినాలజీ రైస్ కాలరన్స్ అంటాము.
Okay, rice boilers, rice. Okay okay okay, పెద్ద రైస్ కుక్కర్.
ఎస్, ఇది మనకి 8 ఉన్నాయి సార్.
Okay okay
ఒక దాంట్లో వచ్చేసరికి ఒక 500 litre capacity, that means ఒక 100 kgs of raw rice cook చేయొచ్చు మనం.
okay. అబ్బా, 100 kgs.
100 kgs of raw rice with in 15 మినిట్స్లో అయిపోతుంది.
Okay okay ఓకే
అంటే వైట్ రైస్ కానివ్వండి, బిర్యానీ కానివ్వండి, పులిహోర కానీ, కర్డ్ రైస్ కానీ, ఎటువంటి రైస్, ఎన్ని రైస్ ఐటమ్స్ ఏదైనా కానీ, టమాటా రైస్, జీరా రైస్ ఏదైనా కానీ with in 15 మినిట్స్లో మనకి రైస్ బాయిల్ అయిపోతుంది, రైస్ అయిపోతుంది,
okay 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 okay. 1000 మందికి 15 నిమిషాల్లో వండేయచ్చు.
అంటే ఒక దాంట్లో అటువంటి 8 ఉన్నాయి.
ఓకే, ఒక్కొక్క దాంట్లో అదే. ఓకే
అంటే 15 మినిట్స్లో 8,000 పీపుల్స్ మనం సర్వ్ చేయగలం. అంటే కుకింగ్ అయిపోతుంది.
ఓకే, కుకింగ్ అయిపోతుంది.
జస్ట్ కుకింగ్ అయిపోయిన తర్వాత జస్ట్ ఇక్కడ బటన్ ప్రెస్ చేసి ఆటోమేటిక్గా టిల్ట్ అయిపోయి దీంట్లో డంప్ అవుతుంది.
ఓకే ఓకే
ఇక్కడ నుంచి మనం హాట్ ప్యాక్స్లో మనం స్టోర్ చేసుకుంటాం వెజల్స్ బాక్స్లో పెట్టేది.
ఓకే, బాక్స్లో, హాట్ బాక్స్లో పెట్టేసి చేస్తారు.
ఆల్ హాట్ బాక్స్ కూడా మనం పెట్టిన దగ్గర నుంచి ఒక 12 అవర్స్ సేమ్ టెంపరేచర్ ఉంటుంది మనకి.
ఓకే,
సో టెంపరేచర్ ఎక్కువగా మనం తినడానికి లైక్ చేయగలం, మనకి చాలా అయిపోతే చేయగలం
అవును అవును, 12 అవర్స్ అంటే అసలు మామూలు విషయమా? ఆల్మోస్ట్ ఒక day, One day.
1 day. So దానివల్ల జస్ట్ ప్యాక్ చేసి జస్ట్ పుష్ చేస్తే బయటికి వెళ్ళిపోతుంది.
ఓకే
అంటే అక్కడ మన సిస్టమ్ కూడా ఆటోమేటిక్గా యాక్చువల్గా దీనికి ఇచ్చిన కెపాసిటీ కూడా విత్ ఇన్ 2 అవర్స్లో ఒక 50 to 1 lakh పీపుల్కి కుక్ చేయగల కిచెన్ కెపాసిటీ మేము ముందుగా డిజైన్ చేసి పెట్టుకున్నాం.
ఓకే, ఆల్రెడీ ముందే ఇలాంటి పరిస్థితులు ఏమైనా ఎప్పుడైనా వస్తే కనుక రెడీగా ఉండాలని చెప్పేసి ముందే మీరు రెడీ చేసి పెట్టుకుని ఉన్నారు.
అంటే రెడీగా ఉండాలని చెప్పి
ఓకే, ఇది ఎలా వర్క్ అవుతుంది ఒకసారి చెప్తారా సార్ మాకు?
ఇది మనకి స్టీమ్ బేస్డ్ సార్. మనకి స్టీమ్ జనరేట్ చేయడం బాయిలర్స్ సపరేట్గా ఉంటుంది, సపరేట్ షెడ్ ఉంటుంది.
ఓకే,
అక్కడ నుంచి పైప్ లైన్ ద్వారా స్టీమ్ తీసుకుంటాము. మీరు అక్కడ 3 పైపులు ఉంటుంది, ఒకటేమో స్టీమ్ ఉంటుంది, ఒకటేమో హాట్ వాటర్, మనకి సోలార్ ప్లాంట్ హాట్ వాటర్ generate చేసుకుంటాము.
అవును. Okay, RO.
ఇంకోటి ఆర్ఓ వాటర్, కుకింగ్ మొత్తం మనకి ఆర్ఓ వాటర్, మనకి మినరల్ వాటర్ ప్లాంట్ ఉంటుంది లోపల. So 1 lakh litre storage capacity ఉంటుంది.
Okay ఓకే
సో స్టోర్ చేసుకుని పెట్టుకుంటే జస్ట్ పంప్ ఉంటుంది, ఆన్ చేయగానే మనకి వాటర్ వచ్చేస్తుంది. అంటే స్టీమ్ బేస్డ్, అంటే టోటల్ కూడా మనకి కుకింగ్ మొత్తం స్టీమ్ ద్వారా జరుగుతుంది.
ఓకే ఓకే
సో స్టీమ్ కూడా మనకి ఆల్మోస్ట్ 150 డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది.
ఓకే
సో దాని ద్వారా మనకి 15 మినిట్స్లో రైస్ అనేది బాయిల్ అయిపోతుంది.
ఓకే ఓకే. సో అసలు చాలా అద్భుతమని చెప్పొచ్చు. పెద్ద రైస్ కుక్కర్ లాగా ఉందన్నమాట ఇదంతా కూడా. అందులోనే ఏంటంటే మీకు ఇక్కడ చూడొచ్చు, ఒక పక్క నుంచి ఆర్ఓ అంటే మొత్తం కుకింగ్కి వాడేది మొత్తం అంతా ఆర్ఓ వాటరే. ఇంకోటి ఏంటంటే దీంట్లో నుంచి స్ట్రీమ్ ద్వారా మొత్తం కుక్ అవుతుంది కాబట్టి చాలా హైజీనిక్గా ఉంటుంది ఫుడ్ కూడాను. అయితే బాయిలర్స్ ఓకే, రైస్ వరకు ఓకే సార్. వెజిటేబుల్స్ అంటే చాలా వరకు ఒక కుకింగ్లో ప్రధాన పాత్ర వెజిటేబుల్సే ఉంటుంది.
వెజిటేబుల్స్, రిమైనింగ్ మసాలా ఐటమ్స్ అన్నీ ఉంటాయి సార్. ఆ ప్రీ క్లీనింగ్ మొత్తం, అంటే కుకింగ్ చేయడానికి ముందుకు జరిగే ప్రీ క్లీనింగ్ మొత్తం మనకి పైన జరుగుతుంది, పైన సపరేట్ ఫ్లోర్ ఉంటుంది.
అవును ఉంటుంది. ఓకే
సో దానికి కావాల్సిన వెజిటేబుల్స్ అగ్రిగేషన్ కానీ, వెజిటేబుల్స్ క్లీనింగ్ కానీ, వెజిటేబుల్స్ కటింగ్ కానీ మొత్తం పైన జరుగుతుంది.
ఓకే
వెజిటేబుల్ కటింగ్ కూడా మనకి మిషనరీ ఉంటుంది, మాన్యువల్గా ఎక్కడ జరగదు ఇక్కడ.
ఓకే
జస్ట్ ఓన్లీ సెగ్రిగేషన్ మాన్యువల్గా జరుగుతుంది. రిమైనింగ్ కటింగ్ కూడా మొత్తం మిషనరీ ఉంటుంది.
ఓకే, అంటే పుచ్చులు కానీ ఏమన్నా వచ్చుంటే కనుక ముందు మాన్యువల్గా మనుషులే దాన్ని చెక్ చేసి సెగ్రిగేట్ చేస్తుంటారు.
మనుషులు సెగ్రిగేట్ చేసిన తర్వాత క్లీనింగ్ అనేది 3 స్టేజెస్లో జరుగుతుంది. 3 stages cleaning అయిపోయిన తర్వాత కటింగ్ మిషన్కి వెళ్ళిపోతుంది.
Okay ఓకే
కటింగ్ మిషన్ కూడా విత్ ఇన్ ఒక 1 అవర్లో ఒక 1000 kgs of vegetables cut చేయగలరు మిషనరీ మనకి స్టాండ్ బై ఒక 3 ఉంటాయి.
ఓకే
సేమ్ అదేవిధంగా పీలింగ్ చేయడానికి సపరేట్గా ఉంటుంది.
Okay
క్యారెట్ కానీ బంగాళాదుంప కానీ బీట్రూట్ కానీ పీలింగ్ సపరేట్గా ఉంటుంది.
ఓకే
సో దాని తర్వాత మనకి పులిహోర చేయడానికి టామరిండ్ కావాలి, టామరిండ్ పేస్ట్ తీయడానికి సపరేట్ మిషన్ ఉంటుంది.
ఓకే
సో అంటే దేనికి కావాల్సిన మిషనరీ దానికి సపరేట్గా ఉంటుంది, ప్రీ క్లీనింగ్ సపరేట్ మిషన్.
సపరేట్గా ఉంటుంది, సపరేట్గా ఉంటుంది.
సో దాని ద్వారా మనకి మిషనరీ ద్వారా యూజ్ చేసి వెజిటేబుల్స్ కటింగ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత జస్ట్ మనకి పైనుంచే త్రూ గ్రావిటీ చూడనే పైప్ ద్వారా మనకి కిందకి వచ్చేస్తుంది, దాంట్లో వచ్చేస్తుంది.
అవును, కట్ అయిపోయినవన్నీ కూడా దాని ద్వారా పెద్ద బ్లాక్ ఏదైతే ఉందో దాని నుంచి వచ్చేస్తుంది.
అంటే ఇక్కడ క్లీనింగ్ అనేది సపరేట్ సెక్షన్ కాబట్టి క్లీనింగ్ కుకింగ్ మొత్తం పక్కన పక్కన ఉంటే హైజీనిక్గా ఉండదు కాబట్టి క్లీనింగ్ మొత్తం సపరేట్ చేసాం మనం.
ఓకే, అవును. ఓకే
అయిపోయిన తర్వాత జస్ట్ ఇక్కడ సూపర్వైజర్ కమ్యూనికేట్ చేస్తాడు పైన ఉన్న వాళ్ళకి, ఈ టైంలో మనకి వెజిటేబుల్స్ కావాలి, మసాలా కావాలి, గ్రాసరీస్ కావాలి, వెజిటేబుల్స్ కావాలనేసి త్రూ దాని గ్రావిటీ చూడతో డైరెక్ట్గా వచ్చి పడిపోతుంది.
ఓకే okay ఓకే ఓకే ఓకే. ఒక్కొక్క బాయిలర్ దగ్గర ఎంతమంది మెన్ పవర్ అవసరం అవుతుంది సార్?
ఒక 2 బాయిలర్స్ కలిపి ఒక మాస్టర్ ఉంటారు.
Okay
just అతని టోటల్ కుకింగ్ కానీ టోటల్ అంటే A to Z అంటే బాయిల్ అయిందా లేదా, ప్రాపర్గా మిక్స్ అయిందా లేదా, ప్రాపర్గా ingredients కలిసిన లేదా మొత్తం అంటే మనకి స్టాండర్డ్స్ ఉంటాయి.
okay okay
ఒక దాంట్లో ఎంత క్వాంటిటీ ఆఫ్ వెజిటేబుల్స్ అయితే మసాలా రెసిపీ ఉంటుంది.
okay ఓకే ఓకే
సో దాని ద్వారా వచ్చేస్తుంది. అతను అక్కడ సూపర్వైజర్ మానిటర్ చేస్తారు. దాని తర్వాత క్వాలిటీ ఇన్ఛార్జ్ ఉంటే వాళ్ళు వెరిఫై చేసుకుంటారు.
ఓకే.
జస్ట్ తర్వాత జస్ట్ ఇక్కడ పుష్ చేస్తే మనకి కింద పడిపోతుంది, రెడీ అయిపోతుంది.
ఆటోమేటిక్గా రెడీ అయిపోయిన ఫుడ్ అంతా కూడా ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి హాట్ బాక్స్లో వేసుకుని దాన్ని ప్యాక్ చేస్తుంటారు.
ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి హాట్ ప్యాక్స్ నుంచి
సో అదేవిధంగా రైస్ వరకు ఓకే, ఇంకా సాంబార్ కానీ ఇవన్నీ కూడా అంతే ఇన్స్టెంట్గా అంతే క్వాంటిటీ చేయాలి కదా, మరి దానికి ఎలా మీరు చేస్తున్నారు?
సాంబార్కి వచ్చేసరికి పక్కన సపరేట్గా ఉంటుంది సార్.
ఓకే
ఒక 4 కాలరన్స్ ఉంటాయి వాటికి.
ఓకే
దాని ఈచ్ కెపాసిటీ వేరే వేరే విధంగా ఉంటుంది. ఒకదానికి 1200 లీటర్స్ ఉంటుంది, ఒక రెండు వచ్చి 3000 లీటర్స్ ఉంటుంది.
ఓకే
ఈ 1200 లీటర్స్ మనం కుక్ చేసామనుకోండి విత్ ఇన్ ఒక 1.5 అవర్లో ఒక దాంట్లో 8000 పీపుల్స్ సరిపోతుంది.
ఓకే
అటువంటి రెండు చేసి 16,000 peoples సరిపోతుంది.
okay okay okay.
ఇది Sambar కానీ దాల్ కానీ ఏదైనా
అవును, ఇక్కడ వేరియేషన్స్ కూడా కనిపిస్తుంది. ఒకటి రెండేమో చాలా పెద్దగా ఉన్నాయి, రెండేమో కొంచెం మీడియం ఉన్నాయి.
చిన్నగా ఉంటుంది.
వేరియేషన్స్ బట్టి
అంటే based on capacity feeding ఇండెంట్ని బట్టి మనం యూజ్ చేసుకుంటాం.
okay అవసరాన్ని తగ్గట్టుగా దాన్ని వాడుకునే విధంగా.
సో ఇటువంటి టైంలో టోటల్ మనకి ఈ 3-6 డేస్ నుంచి టోటల్ ఉన్న A to Z మొత్తం 100% ఆఫ్ ఎక్విప్మెంట్ అని యూజ్ చేశాను.
అబ్బా,
100% ఆఫ్ ఎక్విప్మెంట్ 3 షిఫ్ట్స్ యూజ్ చేయబట్టి మనకి అంత క్వాంటిటీ ఆఫ్ అవుట్పుట్ మనం ఇవ్వగలిగాం.
అయిపోతున్నారు. అంటే గడిచిన 6 రోజుల నుంచి, అంటే ఈ రోజు ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పటికీ 6 రోజులు, 6 రోజుల వరకు 3 షిఫ్ట్ల వారీగా అన్ని బాయిలర్స్ రన్నింగ్లోనే ఉంటున్నాయి. అన్ని బాయిలర్స్ రెడీగా ఫుల్ఫిల్గా వర్క్ చేయబట్టే ఈ రోజు రోజుకి 3 లక్షల మందికి ఆహారాన్ని అక్షయ పాత్ర నుంచి అందించగలుగుతున్నారు. ఇలాంటి మంది ఎంతో మంది ఎంప్లాయీస్ నిరంతరాయంగా కృషి చేస్తూ ఒక్క రోజు ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకున్నా సరే చాలా పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అయినా సరే వాళ్ళెంతో శ్రద్ధగా ఎంతో జాగ్రత్తగా వారందరికీ కూడా ఫుడ్ని రెడీ చేస్తున్నారు. అంటే నాకు ఒక డౌట్ సార్, అంటే అప్పటి వరకు మీరు ఒక రోజుకి 30,000 మందికి రెడీ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆ రోజు సడన్ గా మీరు ఒక్కసారిగా 2 లక్షల మందికి అన్నారు కదా, ఏమన్నా ఒక చిన్న పొరపాటు జరిగినా సరే, ఎందుకంటే ఆటోమేటిక్ మిషన్స్ ఇవన్నీ కూడా, మరి అప్పుడు ఎలా హ్యాండిల్ చేయగలిగారు?
అవును, అంటే ఆటోమేటిక్ అంటే స్టాండ్ బై ఎక్విప్మెంట్స్ ఉంటాయి సార్ మనకి.
Okay okay
automatic కనుక స్టాండ్ బై ఉంటుంది. అంటే ఇప్పుడు 8లో ఒక 6 వాడేవాళ్ళం, లేకపోతే 4 వాడాము, 7 వాడేవాళ్ళం. బట్ కుకింగ్ అనేది స్టాప్ అయ్యేది కాదు.
ఓకే
స్టాండ్ బై ఉంది కాబట్టి మనం కుక్ చేయగలం.
చాలా జాగ్రత్తగా కుక్ చేయగలుగుతున్నారు. ఓకేనండి, anyways thank you so much sir. నిజంగా ప్రస్తుతం ఈ తుఫాను వల్ల విజయవాడకు వచ్చినటువంటి వరద నీరు వల్ల అనేక మంది నిరాశ్రయులయ్యారు. ఆ సమయంలో వారు అసలే చాలా దుఃఖంలో ఉంటారు. అలాంటి సమయంలో వారికి నిజంగా ఆకలి తీర్చి వారందరికీ అన్నం పరబ్రహ్మ స్వరూపంలాగా మీరందరూ కూడా చాలా హెల్ప్ చేసి పెట్టారు. మరొక్కసారి మా ఛానల్ తరపు నుంచి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you sir, thank you so much.
Thank you sir, thank you.
Thank you sir.
నుంచి చేయటం జరుగుతుంది సార్. ఉదయం సాయంత్రం ప్యాకింగ్ అనేది చేయటం, cot rice, vegetable biryani, sambar rice చేస్తున్నాము. ఇది డ్వాక్రా స్వయం సహాయక సంఘాల వాళ్ళం స్వచ్ఛందంగా చేయటం జరుగుతుంది. విజయవాడ సింగనగరు అలాంటి ప్రాంతాలు కొట్టుకుపోవటం వల్ల, వరద బాధకి ఇదవటం వల్ల మేము స్వచ్ఛందంగా సేవ చేస్తున్నాము. మాతో పాటు ఐకేపీ సిబ్బంది, మున్సిపాలిటీ వర్కర్సు, ఇంకా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. రోజుకి మెహ్మా వాళ్ళం చేస్తున్నాం. రోజుకి ఒక 500 ఉంటారు అక్క. ఒక 500 మెంబర్స్ ఉంటారు సార్. డ్వాక్రా మహిళలే సార్, మెహ్మా వాళ్ళు. ఐకేపీ సిబ్బంది మొత్తం కూడా ఉన్నారు సార్ దీంట్లో. ఒకళ్ళు కవర్ ఓపెన్ చేసి ఇస్తున్నారు, ఒకళ్ళు రైస్ వేస్తున్నారు, ఒకళ్ళు బ్యాండేజ్ వేసి మొత్తం కవర్లో ఇన్నని చెప్పేసి నెంబర్స్ వేసి ఇవ్వటం జరుగుతుంది. దాన్ని వేరే వాళ్ళు తీసుకెళ్ళి డిస్ట్రిబ్యూషన్ చేయటం అనేది జరుగుతుంది. మార్నింగ్ ఏమి ఇస్తున్నారు? ఇడ్లీ, ఉప్మా అవి టిఫిన్ ఇస్తున్నారు. ఆఫ్టర్నూన్ మీల్స్ ఇస్తున్నారు.
నా పేరు ఆవుల సంతోష్ లలిత. మాది నులకపేట బాబు జగజ్జీవనరావు మహిళా స్లమ్ సమైక్య నుంచి నేను ఆర్పీగా వర్క్ చేస్తున్నానండి. అయితే బుడమేరు వంతెన విజయవాడ వరద బాధితుల సహాయార్థ నిమిత్తం అక్షయ ఫౌండేషన్ ద్వారా వీళ్ళు తయారు చేస్తున్న ఆహారాన్ని మేము ప్యాకేజ్ చేసి మేము మెప్మా ఆర్పీలు అనమాట. మా మేడం సిఓ మేడం గారు, టీఎంసీ మేడం గారు అందరూ ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 11 వరకు మేము డ్వాక్రా మహిళల సహాయంతోనే మేము ఇవన్నీ ఈ ప్యాకేజ్ చేయడం జరుగుతుందండి. రోజుకొచ్చి 25-30 మంది వస్తున్నాము ఒక ఎస్ఎల్ఎఫ్కి వచ్చి. అందరూ ఆర్పీలు కష్టపడి పనిచేస్తున్నారండి. దీంట్లో ఎవరు కష్టపడకుండా ఎవరు లేరు. అయితే మేము స్వయంగా సహాయం చేయడానికి మాకు ఆర్థికంగా తక్కువ కాబట్టి ఈ అక్షయ ఫౌండేషన్ ద్వారా మేము మా డ్వాక్రా మహిళలు అందరం కలిసి ఇలా ఈ విధంగా ప్యాకేజ్ చేసి వరద బాధితులకు అందించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉందండి. 2 వరకు ఒక టీం అండి, 2 కాడ నుంచి మళ్ళీ రాత్రి 10:30 వరకు ఇంకొక టీం వాళ్ళు మేము చేస్తున్నామండి. అయితే ఇది మాకు భారంగా అనిపించట్లేదు, మాకు ఎంతో హ్యాపీగా సంతోషంగా మేము చేస్తున్నామండి ఈ పని. ఈ విధంగా ప్యాక్ చేసిన పొట్లాలు మొత్తం మేము ఒక సంచికి ఒక 5-5 కవర్లు కలిపి మేము వేసి కనిపించిన బస్సులో ఉంది కదండి, ఆ బస్సులో మేము ఈ ప్యాకెట్లు మొత్తం మేము అందజేయడం జరుగుతుంది. మన ఇంకొక టీం వాళ్ళు ఉన్నారు, ఆ టీం వాళ్ళు బస్సులో వేయడం జరుగుతుంది. ఈ విధంగా వరద బాధితులకి ఆ బస్సులో వాళ్ళకి వెళ్ళి ఆ ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది.